జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మనం వేదగణిత సారం క్లాసుల్లో ఇప్పటి వరకు 6 ఎపిసోడ్లు చెప్పుకున్నాం. ఇది 7వ ఎపిసోడ్. ఈరోజు మనం డైరెక్ట్ క్లాస్లోకి వెళ్తున్నాము. ఈరోజు మనం బేస్ మెథడ్ ద్వారా మల్టిప్లికేషన్ ఏ విధంగా చేస్తారనేది ఒక ట్రిక్ నేర్పిస్తాను. క్షుణ్ణంగా వినండి, నేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన తెలుగు బిడ్డలందరూ maths అంటే భయం లేకుండా పోవాలి, ఎలా చేయొచ్చో నేర్చుకున్నాం. ఇప్పుడు మనకి నేను గతంలో చెప్పా, ఏమని చెప్పాను? 0 1 2 3 4 5 6 7 8 9. These are 10 numbers. ఈ 10 నెంబర్స్ ఇలా రాసుకొని లెక్కలు ఎలా బేస్ మెథడ్ చెప్తాను. లెక్కలు ఎలా, multiplication trick. Today discussion is multiplication trick. ఆ మల్టిప్లికేషన్ సైన్ మనకి ఎలా ఉంటుందంటే ఇది మల్టిప్లికేషన్ యొక్క సైన్ గుర్తు. దాన్ని ఏ విధంగా మనం చేస్తామో చూడండి. ఇప్పుడు టేక్ ఎనీ 2 డిజిట్. ఇప్పుడు ఇక్కడ 8 9 ఉంది. ఆ 8 9 మధ్య మల్టిప్లికేషన్ సంబంధాన్ని బేస్ మెథడ్ ఉపయోగించి ఎలా, ఇప్పుడు బేస్ 10, ఇప్పుడు చూడండి బేస్ 10, ఈ బేస్ని మనము బేస్ చేసుకొని 10 తర్వాత 100 తర్వాత 1000 బేస్ చేసుకొని ఈ లెక్కలు ఎలా చేయాలో అనేది నేను నేర్పిస్తాను. ఫస్ట్ బేస్ 10 లోపు ఉండే తీసుకుందాం. 10కి పైన ఉండే, 10కి కింద ఉండే మనం తెలుసుకోవాలి కదా. సరే చూడండి, ఇప్పుడు 8 7, ఇప్పుడు 9 మల్టిప్లైడ్ బై 8. ఇప్పుడు చూడండి బేస్ 10 తీసుకోండి. బేస్ 10 తీసుకున్నప్పుడు ఇప్పుడు 10కి లోపు ఉంది కదా. ఇప్పుడు 10కి ఎంత తక్కువ ఉంది? ఇది -1. ఓకే, ఇది 10కి ఎంత తక్కువ ఉంది? -2. ఓకే, అయిపోయిందా? ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎలా వస్తుందో. ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇది ఏం చూస్తుంది? దీన్ని చూస్తుంది. ఇక్కడ ఇది దేన్ని చూస్తుంది? దీన్ని చూస్తుంది. ఓకే, ఇక్కడ సైన్ ఏముంది? మైనస్ ఉంది. ఇప్పుడు 9లో నుంచి 2 అయినా సబ్ట్రాక్ట్ చేయండి. 9లో 2 సబ్ట్రాక్ట్ చేయండి, ఇక్కడ 2 ఉంది. 8లో నుంచి లేదంటే 1 అన్న సబ్ట్రాక్ట్ చేయండి. మీ ఇష్టం ఏదైనా చేసుకోండి. 8 అన్నా తీసుకోండి, 9 అన్నా తీసుకోండి. ఇప్పుడు 8లో నుంచి -1 తీస్తే ఆన్సర్ ఎంత? 7. ఓకే, am I right? ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే ఈ చివరి ఉండే రెండు నెంబర్ని మల్టిప్లై చేయండి. ఈ రెండు చివరి నెంబర్లు రెండుని మల్టిప్లై చేయండి. అంటే ఇక్కడ మీరు చూడండి, minus into minus is equal to ఏమవుతుంది నాన్న? ప్లస్ కదా మనకి ఫార్ములా ప్రకారం అదే కదా. Minus multiplied by minus is equal to plus అవుతుంది. సో ఈ సూత్రాన్ని ఉపయోగించుకొని మనకేమైంది? 1 into 2, ఇక్కడ 2 is the answer. Very సింపుల్గా అయిపోయిందిగా. ఎంత బాగుందో చూడండి ఆన్సర్. నెక్స్ట్ నేను ఇంకో ప్రాబ్లం చేసి చూపిస్తాను మీకు. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. తర్వాత మనకి ఇక్కడ plus into plus is equal to ఏమవుతుంది? ప్లస్ అవుతుందిగా.
ఇది కూడా మనకు గుర్తుంది కదా, ఇది కూడా మనం నేర్చుకున్నాం కదా చిన్నప్పుడు. ఈ ఆపరేషన్లన్నీ మనకు తెలుసు. ఇప్పుడు ఇంకో ప్రాబ్లం చేపిస్తాను. ఇక్కడ చూడండి, బేస్ 10 తీసుకున్నాం, బేస్ 10 తీసుకున్నాం. బేస్ 10 ద్వారా తీసుకున్నప్పుడు మనం ఏం చేద్దాం, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బేస్ 10 తీసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, 12 మల్టిప్లైడ్ బై 13 తీసుకున్నాం. ఇప్పుడు బేస్ 10, 10కి ఎంత ఎక్స్ట్రా ఉంది? 2 ఎక్స్ట్రా ఉంది కాబట్టి +2. ఇప్పుడు ఇది 10కి ఎంత ఎక్స్ట్రా ఉంది? +3. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేనేం చెప్తున్నాను మీకు, ఇక్కడ ఇది దీన్ని చూస్తుంది, లేదంటే ఇది దీన్ని చూస్తుంది అనుకోండి. అనుకున్నప్పుడు ఏంది, ఇప్పుడు 12కి 3 యాడ్ చేయండి, లేదంటే 13కి 2 యాడ్ చేయండి. ఎలా చేసుకున్నా ఒకటే ఆన్సర్ ఏమొస్తుంది, 13కి 2 యాడ్ చేస్తే 15, 1 5. ఓకే, 1 5. ఇప్పుడు ఈ రెండు చివర ఉన్నటువంటి రెండు మల్టిప్లైడ్ చేయండి. 2 × 3 ఎంత? 6 is the answer. Very సింపుల్గా ఉంది కదా ఆన్సర్, ఎంత బాగా వస్తుందో చూడండి. సో ఇటువంటి కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ను మీరు నేర్చుకోవటానికి ప్రయత్నం చేయండి. మీరు చేస్తూ ఉంటే మీకు కూడా వస్తాయి. మీరు చేయకుండా ఉంటే ఈ కైండ్ ఆఫ్ మ్యాథ్, ఇది బేస్ మెథడ్ అంటారు. కాబట్టి ఇంకా ముందు ముందు క్లాసులో ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ నేర్పిస్తాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం బేస్ 100 తీసుకుందాం. 100కి కింద ఉండే నెంబర్లు, 100కి పైన ఉండే నెంబర్లు ఇలా ఇప్పుడు నేను మల్టిప్లికేషన్ ఎలా రాబెడతానో చూడండి. ఇప్పుడు 100కి దగ్గరగా ఉండే నెంబర్ ఒకటి తీసుకుంటున్నాను, 99 ఇంటూ ఓకే 98 ఆన్సర్. అంటే మనకి వచ్చిన ఆన్సర్ ఏ విధంగా రాబట్టది. ఇప్పుడు చూడండి, 100కి ఈ 99 అనే నెంబరు మనకి ఎంత తక్కువ ఉంది? -1 తక్కువ ఉంది. ఓకే, is the right. తర్వాత ఇక్కడ 98, ఈ 98 అనేది ఎంత తక్కువ ఉంది? 100లో -2. ఓకే, అర్థమవుతుందా? ఈ పాయింట్ అయితే అర్థమైందిగా. ఇప్పుడు చూడండి మళ్ళీ ఆన్సర్ ఎలా వస్తుందో చూడండి, బాగా అర్థం చేసుకోండి, నేను చెప్పే టెక్నిక్ అర్థం చేసుకోండి. ఇక్కడ ఇది వచ్చి దీన్ని చూస్తుంది, ఇది వచ్చి దీన్ని చూస్తుంది, 98 వచ్చి దీన్ని చూస్తుంది. కాబట్టి దీంట్లో నుంచి ఇదైనా తీసేయండి, లేదంటే దీంట్లో నుంచి ఇదైనా తీసేయండి, మీ ఇష్టం. మైనస్ ఉంది కాబట్టి తీసేయండి. ఇప్పుడు 99లో 2 తీసేయటం కన్నా కూడా 98లో ఒకటి తీస్తే సింపుల్ కదా. 90 ఎంత వస్తుంది? 97 వచ్చింది. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఏం సార్ ఇక్కడ ఎలా చేయాలా? ఇక్కడ ఉంది పద్ధతి ఉంది, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంది. ఇప్పుడు ఏం చేయాలా? ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి.
1 into 2, ఇక్కడ symbol sign most important. Minus into minus ఏమవుతుంది? That is equal plus. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది minus multiplied by minus is equal to plus. So కాబట్టి 1 into 2, ఇక్కడ 2 వేస్తే ఆన్సర్ తప్పు పద్ది. ఇక్కడ 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ 2 నెంబర్లు రావాలా, కాబట్టి మనకు 2 వచ్చింది కాబట్టి 0 2 is the answer. ఇక్కడ చూసుకోండి మీరు, 98 97 02 is the answer. ఎంత సింపుల్గా ఉందో చూడండి. మీరు ఇటువంటి నెంబర్లు చేయాలనుకుంటున్నప్పుడు ఇబ్బంది పడతారు, అర్థమవుతుందా? 100కు దగ్గరగా ఉన్న నెంబర్లు ఇది రైటా రాంగా అని మనం తెలుసుకోవాలంటే నేను గతంలో కూడా మీకు ఒక టెక్నిక్ చెప్పుండా, దాన్ని ఎలా చేయాలి సార్, ఏం సార్ అని కథ కూడా నేను చెప్పుండా. ఇక్కడ మీరు అర్థం చేసుకుంటే ఈ లెక్కలు సునాయాసంగా మనకు అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు. ఇప్పుడు ఇది రైటా రాంగా మనం చూద్దాం. ఇక్కడ చూడండి, 98 into 99 double digit number. గతంలో నేను చెప్పున్నా దీన్ని ఇలా రాయొచ్చు అని, 100 - 1గా రాయండి అని చెప్పాను. అప్పుడు నీకేమవుతుంది, దీన్ని చేసినప్పుడు 98 into 100 - 1. Okay, అర్థమవుతుందా నాన్న? Try to understand. ఇప్పుడు దీన్ని మల్టిప్లికేషన్ చేయటం ఈజీ. 98 0 0, అక్కడ -1 ఉంది కదా, సైన్ మైనస్ రాసాము. అప్పుడు ఏం చేస్తున్నాను, పైన 98, ఇక్కడ 98. ఇప్పుడు చూడండి, ఇక్కడ 9 ఉంది, బరాబర్ 9 కిందకి దింపేయండి. ఇక్కడ 8 ఉంది, 8 ఏం చెప్పాను నేను, బరాబర్ కిందకి దింపమని చెప్పాను, 8 దింపండి. ఓకే, ఇక్కడ పెద్ద నెంబరు, ఇక్కడ ఏమైంది చిన్న నెంబరు, ఇది చిన్న నెంబరు, ఇది పెద్ద నెంబరు, కాబట్టి దీని ముందు నెంబరు ఒకటి తగ్గిస్తాం, ఇది 7 రాస్తాం. ఓకే, అయిపోయిందా? తర్వాత ఏం చెప్పాను నేను మీకు క్లియర్గా చెప్పాను నేను. అప్పుడు నీకు ఇక్కడ ఏమవుతుందో ఆలోచన చేసుకోండి బాగా. 9లో నుంచి 9 పోతే 9 ఏమవుద్ది, 0, సారీ 0. 9లో నుంచి 9 పోతే 0. లాస్ట్ 10లో తీసేయమని చెప్పా, 10లో 8 పోతే 2. ఫైనల్గా ఏమైంది, 9 7 0 2 is the answer. అటు చేసినా వచ్చింది, ఇటు చేసినా వచ్చింది. ఇది సింపుల్గా ఉంది కాదు, దానికాడికి ఇది సింపుల్గా ఉంది కాదు డబుల్ డిజిట్లో. So another problem is take. ఇప్పుడు అనదర్ ప్రాబ్లం, ఇప్పుడు బేస్ 100లో ఇప్పుడు ఇంకొక నెంబర్ చూడండి, 1. ఇక్కడ మనకి క్వశ్చన్ తీసుకుందాం, 103 multiplied by 105 is equal to how much, ఇది క్వశ్చన్. ఇప్పుడు సొల్యూషన్ చేయాలి. ఏం చేస్తారు పిల్లలు, ఇంత పెద్ద నెంబర్ చేయటానికి భయపడతారు. వెరీ సింపుల్ ట్రిక్ని ఐసే. చూడండి, ఇప్పుడు చూడండి, 100 రాయండి, 103 రాయండి. ఇది ఎంత ఎక్కువ ఉంది? +3 ఎక్కువ ఉంది, రాసేసాం. ఇప్పుడు 105, 105 బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎంత ఎక్కువ ఉంది? 100కి ఎంత ఎక్కువ ఉంది? 5 ఎక్కువ ఉంది. 5 నెంబర్స్ ఎక్స్ట్రా ఉంది. సో ఆపరేషన్ సింబల్ మల్టిప్లికేషన్, ఇది మర్చిపోవద్దు ఎప్పుడు కూడా ఆపరేషన్. ఇప్పుడు అండర్లైన్ చేయండి. వెరీ సింపుల్గా చెప్తాను చూడండి. ఇక్కడ మీకు నేనేమంటున్నాను, ఇక్కడ దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది అనుకోండి. ఇక్కడ మనం చేయాల్సింది బేస్ 100 కాబట్టి ఇక్కడ 103కి 5 అన్నా కూడండి, 105కి 3 అయినా కూడండి. ఎడిషన్ చేయండి. అంటే కూడటం అంటే తెలుగు భాషలో కూడిక అంటారు, దాన్నే సంకలనము అంటారు. ఇంకో భాషలో కూడా కూడిక సంకలనం అంటారు. ఎడిషన్ చేయండి. 105కి 3 ఎడిషన్ చేస్తే 108 is the answer. Half of the answer అయిపోయింది కదా. పైన 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి 2 డిజిట్లు రావాలి. ఇక్కడ 2 అంకెల సంఖ్య వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ రెండుని మల్టిప్లికేషన్ చేయండి. చివరి రెండు 3 times 5 ఎంత అయింది? 15. 1 5. సో టోటల్గా answer 10815 is the answer. మీరు కావాలంటే కొట్టుకొని చూడండి, క్యాలిక్యులేటర్లో కొట్టుకొని చూడండి, ఇదే ఉంటుంది ఆన్సర్. ఓకే, ఆమె రైట్? నేను అంటుండేది ఏంటంటే మీరు ఆలోచన చేసుకోండి, ఈ ఆన్సర్ రైటా రాంగా అనేదానికి మన చెక్ మెజర్ కూడా గతంలో చెప్పా. 103 మల్టిప్లైడ్ 105, మనకు ఆన్సర్ ఏమొచ్చింది నాన్న? ఆన్సర్ 108 108 15 వచ్చింది. డిజిటల్ రూట్ అప్లై చేయండి. ఇప్పుడు ఈ మొత్తం కూడితే 4 ఇంటూ అది మొత్తం కూడితే 6, 6 4 24. ఓకే, 24 అంటే ఈ రెండు కూడండి 6, డిజిటల్ రూట్ 6 వచ్చింది. డిజిటల్ రూట్ ఎంత వచ్చింది? 6 వచ్చింది. ఇప్పుడు చూడండి, 8 1 ఎంత? 8 1 9, 1 + 5 6. LHS left hand side is equal right hand side, that is the answer is right. మన ఆన్సర్ మనం చెక్ చేసుకోవచ్చు. పిల్లలు ఈ విధంగా మ్యాథమెటిక్స్ నేర్పించడం వల్ల చాలా ఈజీ అవుద్ది. ముందు ముందు క్లాసుల్లో మీకు అర్థమవుద్ది. ఇప్పుడు మరో సమ్మె చేసి చూపిస్తాను మీకు. క్వశ్చన్ చూడండి, 111 into 113, how much answer? పిల్లలకి ఇటువంటి క్వశ్చన్. ఇంత పెద్ద ఆన్సర్ చేయాలంటే పిల్లలు ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడు నేను చెప్తాను చూడండి, very simple process I say that. So ఇది చూడండి, 1 1 1, ఇక్కడ 1 1 3 సింబల్. ఇది ఎంత ఎక్కువ ఉంది 100కి చూడండి, 100కి ఎంత ఎక్కువ ఉంది? 11 ఎక్స్ట్రా ఉంది. ఓకే, I'm right? ఇక్కడ 100కి ఎంత ఎక్కువ ఉంది? 13 ఉంది, ప్లస్ 13 వేయాలి. అండర్లైన్ చేయండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చేయాలా? దీనికి ఇదన్నా, దీనికి ఇదన్నా కూడండి, దీనికి ఇదన్నా అడిషన్ చేయండి. ఏది ఈజీగా ఉంటే అది అడిషన్ చేసుకోండి. ఇప్పుడు చూడండి మనకు ఆన్సర్ ఎలా వస్తుందో. ఇప్పుడు దీనికి దీన్ని కలిపామంటే ఎంత అయింది? 1 2 4. ఓకే, ఇప్పుడు మనకి ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి. గతంలో చెప్పా, 11 పక్కన ఉందంటే దాని ఆన్సర్ రాబట్టడం సునాయాసంగా చెప్పా నేను. నెంబర్ 11 ప్రీవియస్ క్లాస్లోకి పెడితే మీకు అర్థమవుద్ది. దాన్ని ఎలా లెఫ్ట్ సైడు 1 1 3 ఉంటే లెఫ్ట్ సైడ్ 2 ఒకట్లు ఉంటే ఒకటి యాజ్ it ఈజ్గా ఏమన్నా. తర్వాత 1 + 3 ఎంత 4 అని చెప్పా. ఓకే, హ్యామర్ రైట్, అదేగా చెప్పింది నేను. తర్వాత ఏం చెప్పాను, ఈ రెండు తర్వాత ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి అని చెప్పా. ఏమద్ది 3 అవుద్ది. అది ఎంత అయింది, 143 అవుతుంది. 11 times 13 ఎంతైతే మనకి ఎంత వస్తుంది, 143 మనకు ఆన్సర్ వస్తుంది. సో నేను అంటుండేది ఏంటంటే ఆ 143 అనేది మనకి ట్రిపుల్ డిజిట్. ట్రిపుల్ డిజిట్ అంటే మనం బేస్ ఎంత అనుకున్నాం, బేస్ వచ్చి 100. బేస్ 100 కాబట్టి 2 సున్నాలే ఉండయి కాబట్టి 2 అంకెల సంఖ్యే ఉండాలి. ఇక్కడ ఏముండాలి, 2 అంకెల సంఖ్య మాత్రమే ఉండాలి. ఇక్కడేమో 3 అంకెలు ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలా, ఒక అంకెని ఇక్కడ రాసుకొని 4 3. ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎలా వస్తుందో చూడండి, బాగా చూడండి ఆన్సర్ ఎలా వస్తుందో. 1 2 5 4 3 is the answer. 1 2 5 4 3 is the answer. ఇది రైటా రాంగా నేను చెప్తున్నాను. ఇది కూడండి, మీరు చూడండి, కూడండి, ఈ మూడు కూడండి, కూడితే ఏమవుతుంది 3. ఇది కూడండి ఎంత అయింది 5. 5 మూడు ఎంత 15 అంటే 15. 15 అంటే is equal 6. Digital root ఎంత 6. కింద ఆన్సర్లో డిజిటల్ రూట్ కూడా 6 వస్తుంది చూడండి. ఒక్క మీకు ఆన్సర్లో డిలీట్ చేసేసేయండి. 5 + 4 ఎంత 9 తీసేయండి. ఇప్పుడు 1 2 1 + 2 ఎంత 3, 3 + 3 6 is the digital root 6. 6 వచ్చింది, ఇక్కడ 6 వచ్చింది. So answer is right. This is the method. So another problem, మీకు 1000 బేస్, ఇప్పుడు 1000 తీసుకుంటున్నా. బేస్ ఎంత తీసుకుంటున్నాను బాగా అబ్జర్వ్ చేయండి. బేస్ చూడండి, బేస్ వచ్చి ఇప్పుడు బేస్ వచ్చి 1000 తీసుకుంటున్నా. బేస్ ఎంత 1000. ఇంత పెద్ద నెంబరు ఎట్లా మల్టిప్లికేషన్ చేయాలా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు క్వశ్చన్ తీసుకోండి, 99 multiplied by 998. What is the answer? ఇంత పెద్ద నెంబర్ మల్టిప్లికేషన్ చేయాలంటే ఎంత కష్టమవుతుంది? The way of process is the base method. This is the Vedic method. చూడండి, ఇక్కడ 1000, ఇక్కడ -1. ఎంత తక్కువ ఉంది 1000కి ఎంత తక్కువ ఉంది? ఒకటే కదా తక్కువ ఉంది. సైన్ ఏంది? Multiplication sign. 998, 998. ఇంకా ఇక్కడ 1000కి ఇది ఎంత తక్కువ ఉంది? 2 తక్కువ ఉంది, -2.
ఓకే, సబ్ట్రాక్ట్ చేయండి. ఇప్పుడు చూడండి, నేనేమంటున్నాను మీకు, ఇది దీన్ని చూస్తుంది, ఇది దీన్ని చూస్తుంది. ఓకే, అర్థమవుతుందా? ఇప్పుడు ఇది దీన్ని చూస్తుంది, ఇది దీంట్లో నుంచి ఇది అన్నా తీసేయండి, దీంట్లో నుంచి ఇదా 2 అన్నా తీసేయండి, ఈ నెంబర్లో నుంచి -1 అన్నా తీసేయండి. ఇప్పుడు నేను దీంట్లో నుంచి తీసేస్తా. 9 9, ఇక్కడ ఎంత 8 ఉంది. 8లో ఒకటి తీస్తే ఎంత అవుతుంది? 7. ఇక్కడ mode of the operation most important. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి, ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ 3 నెంబర్లు మనకు రావాలా. 3 నెంబర్లు వస్తాయా రావా? రావు. కాబట్టి అప్పుడు నెంబర్ ఎలా వేయాలి? ఇప్పుడు చూడండి, ఈ రెండుని మల్టిప్లికేషన్ చేద్దాం. 1 times 2 ఎంత అవుద్ది? 2 మైనస్లు కాబట్టి ప్లస్ 2, ఇక్కడ 2, ఇక్కడ 2 సున్నాలు పెట్టేసి, ఇది the answer. Okay, చూడండి ఎంత సింపుల్గా వచ్చింది. ఇంకొక నెంబర్ చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? క్వశ్చన్ చూడండి, 996 multiplied by 993, how much? ఇది క్వశ్చన్. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్గా చేస్తాను, కేర్ఫుల్గా వాచ్ చేయండి. 996, 1000కి ఇది ఎంత తక్కువ ఉంది? 4 -4. నెక్స్ట్ 993, 1000కి ఎంత తక్కువ ఉంది? 7. Okay, underline. ఇక్కడ చూడండి, నేను మళ్ళీ కూడా చెప్తాను, ఇది దీన్ని చూస్తుంది, ఇది దీన్ని చూస్తుంది. ఇప్పుడు సైన్ ఏముంది? మైనస్ ఉంది. దీంట్లో నుంచి ఇదన్నా తీసేయండి, దీంట్లో నుంచి ఇదన్నా తీసేయండి, మీ ఇష్టం, చాయిస్ యువర్స్. ఇప్పుడు ఇక్కడ మనకేమవుతుంది అనేది చూడండి. ఇక్కడ 989 అంతే కదా. ఈ 93లోంచి 93లో 4 సబ్ట్రాక్ట్ చేస్తే 89 కదా. నెక్స్ట్ ఇక్కడ ఆపరేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ మనకి 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి 3 నెంబర్లు మనకి రావాలి ఆపరేషన్. ఇప్పుడు ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి, చివరి రెండు నెంబర్లు. 28, 4 times 7 28, 7 times 4 28. ఎటు తిప్పి చేసుకున్న అదే వస్తుంది కదా, 28. 28 అనేది డబల్ డిజిట్ నెంబర్. ఇక్కడ 3 అంకెల సంఖ్య కావాలి, అప్పుడు 0 పెట్టండి, 2 8. సార్ ఇది ఆన్సర్ రైటా రాంగా? క్రాస్ చెక్ చేసుకుందాం, మన చేతిలో ఉంది కదా ఆయుధం, చూద్దాం. ఇప్పుడు నేనేమని చెప్పాను, ఈ చెక్ చేసుకునే మెథడ్ 9 తీసేయండి, ఈ 9 తీసేయండి, 6 ఉంది, ఎక్కడ 9 ఉంది, దీన్ని తీసేయండి. ఇప్పుడు 6 3 18, 6 times 3 18, 3 times 6 18, 18 అంటే ఎంత? 9. డిజిటల్ రూట్ ఎంత? 9. ఇక్కడ చూడండి, 9 కొట్టేసా, ఈ 9 లేపేసా. ఓకేనా? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. 8 8 ఎంత? 16. 16 1 2, 16 + 2 18. 18 + 18 అంటే 18 + 1 + 8. 1 + 8 ఎంతమ్మా? 9. సో ఇక్కడ 9, ఇక్కడ 9. సో ఆన్సర్ is right. అర్థమవుతుంది? ఏ విధంగా మనం క్రాస్ చెక్ చేయాలి. ఇంకొక ప్రాబ్లానికి వెళ్దాం. ఇంకొక ప్రాబ్లం. ఇప్పుడు మైనస్ చూసాం, ప్లస్ చూద్దామా? ప్లస్. ఓకే, డన్. వచ్చింది. ఇప్పుడు మనం బేస్ 1000 తీసుకున్నాం కదా, 1000కి సంబంధించిన ఒక నెంబర్ వేద్దాం. 1011 multiplied by 1016. How much the answer? అంతే కదా. ఇప్పుడు సొల్యూషన్ చూద్దాం. ఇప్పుడు 1000కి ఎంత ఎక్కువ ఉంది? 11 ఉంది. 1011 + 11 1016. సింబల్ ఏంది? ఇది సింబల్. ఎంత ఎక్కువ ఉంది? 16. ఇప్పుడు బాగా చూడండి ప్రాబ్లం. దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది. దీనికి ఇదన్నా ఎడిషన్ చేయండి, దీనికి ఇదన్నా ఎడిషన్ చేయండి. ఇది ఎడిషన్ చేయటం ఈజీ కదా, సో దీన్ని ఎడిషన్ చేద్దాం. 1 0 2 7. ఓకే, అయిపోయిందా? ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి 303 నెంబర్ డిజిట్ రావాలి. ఇప్పుడు 11 మల్టిప్లికేషన్ గతంలో మీకు నేర్పించా. 11 × 16 ఉన్నప్పుడు 176 వస్తుంది ఆన్సర్. చూడండి 176 దీని యొక్క ఆన్సర్ చూడండి, బాగా చూడండి. ఇక్కడ దీన్ని మనం చేసినప్పుడు 176 వస్తుంది. 160 ప్లస్ ఒక 16 ఏమైంది? 176. సో 176 is the answer. ఇది మల్టిప్లికేషన్ చేయండి. దీన్ని 11 మల్టిప్లికేషన్ గతంలో నేను చెప్పున్నాను. ఇలా vedic maths నేర్చుకోవటం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ మనం సునాయాసంగా చేయొచ్చు. ఆలోచన చేస్తే పిల్లలకి స్పీడ్ maths ఏ విధంగా నేర్పించాలో మీకు అర్థమవుద్ది. ఓకేనా? ఈ క్లాస్ విన్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ ఆశీర్వదించండి. మీకు నచ్చితే లైక్ చేయండి. నేను ఫైనల్గా చెప్తా, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ. జై హింద్.